కాశీగా పేరుగాంచిన వేములవాడ వెయ్యేండ్ల చారిత్రక ఆధారాలతో ఇప్పుడు మన ముందు నిలిచింది. దేశంలో అతి ప్రసిద్ధ శైవ క్షేత్రాలలో ఒకటి. ప్రాచీన శిల్ప సంపదలతో ఆధ్యాత్మిక కేంద్రంగా మారింది. అభిషేక ప్రియుడు భోలాశంకరుడు, అర్ధనారీశ్వరుడు, నీలకంఠుడు, ఈశ్వరుడు ఇలా చెప్పుకుంటూ పోతే ఆ పరమేశ్వరుడికి ఎన్నో నామాలు. ఇక భారతదేశంలో శివుడికి ఎన్నో పుణ్యక్షేత్రాలున్నాయి. కాశీలో ఈశ్వరుడు స్వయంగా వెలిశాడని ప్రతీతి. అలాగే దక్షిణ భారతంలో కూడా కాశీగా వేములవాడ రాజన్న ఆలయం ప్రసిద్ధి చెందింది. శ్రీ రాజరాజేశ్వర క్షేత్రము దక్షిణ కాశీగా పిలుస్తుంటారు. ఇది తెలంగాణ రాష్ట్రంలోని సిరిసిల్ల జిల్లాలోని వేములవాడలో ఉంది. పూర్వం వేములవాడను లేములవాడ, లెంబాల వాటిక అంటుండేవారని అక్కడున్న శాసనాల ద్వారా తెలుస్తుంది. ఇక రాజరాజేశ్వర స్వామిని రాజన్నగా పిలుస్తుంటారు ఇక్కడి భక్తులు. ఈ వేములవాడ రాజరాజేశ్వర స్వామి ఆలయాన్ని చాళుక్య వంశ పాలకుల చేత 8వ శతాబ్దంలో నిర్మించబడింది. తర్వాత కాకతీయ రాజవంశ పాలకులు 12వ శతాబ్దంలో కాకతీయ పాలకుడైనటువంటి రుద్రదేవుడు ఈ ఆలయాన్ని పునర్నిర్మించి మరియు పునరుద్ధరించబడింది. అలాగే ఈ కాకతీయ వంశ పాలకులు ఆలయం యొక్క కళకు మరియు వాస్తు శిల్పానికి గణనీయమైన కృషి చేయడం జరిగింది. అప్పటి నుండి ఇప్పటి వరకు ఆలయ పునర్నిర్మాణం జరుగుతూనే ఉంది. తాజాగా 2017లో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం 30 కోట్ల రూపాయలను ఆలయం పునరుద్ధరణ కోసం కేటాయించింది. పూర్వము మాలవ ప్రభు రాజరాజ నరేంద్రుడు ఈ ఆలయాన్ని నిర్మించినట్లు పౌరాణిక ఆధారాలను బట్టి తెలుస్తుంది. వేములవాడను చాళుక్యులు రాజధానిగా చేసుకుని పరిపాలించారట. చాళుక్య రాజులలో మొదటి రాజు వినయాదిత్య యుద్ధమల్లుడు, అతని తనయుడు అరికేసరి, ఆ తర్వాత రెండవ యుద్ధమల్లుడు వేములవాడ కేంద్రంగా తన రాజ్యాన్ని పాలించాడట. ఇక అందులో భద్రదేవుడు కుమారుడు మూడో అరికేసరి చివరివాడని అక్కడున్న శిలాశాసనాల ద్వారా తెలుస్తుంది. రాజన్న ఆలయం ప్రత్యేకత. వేములవాడ రాజన్న ఆలయంలోకి ధర్మగుండానికి ఎంతో విశిష్టత ఉన్నది. ఈ ఆలయంలో భారతదేశంలోని ఏ ఆలయంలో లేని విధంగా పూజా కార్యక్రమాలు జరుగుతుంటాయి. పేదల పెన్నిదిగా కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారంగా వేములవాడ శ్రీ పార్వతి రాజరాజేశ్వర స్వామి వారికి పేరు ఉన్నది. యుగ యుగాల నుంచి రాజన్న పుణ్యక్షేత్రంగా ఉందని అర్చకులు చెబుతున్నారు. సిరిసిల్ల జిల్లాలోని వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ధర్మగుండంలో పుణ్యస్నానం చేసి కోడెమొక్కు చెల్లించి ఈ ఆలయ ప్రత్యేకతగా చెప్పుకోవచ్చు. వేములవాడ రాజన్న అనగానే మొదటగా గుర్తుకొచ్చేది కోడెమొక్కులు. కోడెలను రాజన్నకు సమర్పిస్తే కోరుకున్నవి జరుగుతాయని నమ్మకము. భక్తులు కోడెలను తీసుకొచ్చి గుడి చుట్టూ ప్రదక్షిణలు చేయిస్తారు. గుడి ప్రాంగణంలో కట్టేస్తారు. దేవాలయానికి దక్షిణగా ఇస్తారన్నమాట. దీనివల్ల సంతాన ప్రాప్తి కలుగుతున్నదని కూడా నమ్ముతారు. కోడెమొక్కు చెల్లించుకున్న తర్వాత భక్తులు స్వామిని దర్శించుకుని ప్రధాన పూజలైన కళ్యాణము, అభిషేకము, అన్నపూజ, కుంకుమ పూజ, ఆకుల పూజ, పల్లకి సేవ వంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఇంకా ఇలా చాలామంది భక్తులు తమ మొక్కుగా తలనీలాలను సమర్పిస్తుంటారు. అలాగే తమ ఎత్తు బంగారాన్ని రాజన్నకు మొక్కుగా చెల్లించి దాన్ని ప్రసాదంగా పంచుతారు. ఇక్కడ బంగారము అనగా బెల్లము. ఇక్కడికి ప్రతి నెల దాదాపు 10 లక్షలకు పైగా భక్తులు వస్తారని అంచనా.
ఈ ఆలయం యొక్క ప్రాముఖ్యతను గురించి చెప్పుకున్నట్లయితే ఈ దేవాలయము తెలంగాణ రాష్ట్రంలోని ముఖ్యమైన దేవాలయాల్లో ఒకటిగా మరియు 108 జ్యోతిర్లింగాలలో ఒకటిగా చెప్పబడుతుంది. ఈ ప్రసిద్ధ ఆలయంలో అమ్మవారికి అనగా రాజరాజేశ్వరి దేవికి ప్రత్యేక పూజతో పాటు బంగారు బోనం సమర్పించే సాంప్రదాయం కూడా ఉన్నది. ఈ పూజలో బంగారము, బెల్లంతో పాటు ఇతర నైవేద్యాలతో నిండిన కుండను అమ్మవారికి సమర్పిస్తారు. అలాగే ఈ బోనాన్ని ఆలయం చుట్టూ ఊరేగింపుగా తీసుకెళ్తారు. ప్రతి సంవత్సరం మాస శివరాత్రికి ఇక్కడ ఎంతో వైభవంగా ఉత్సవాలు జరుపుకుంటారు. ఈ సందర్భంగా దాదాపు 3 నుంచి 4 రోజుల వరకు మహాజాతర జరుగుతుంది. కేవలం మహాశివరాత్రి సమయంలో 5 నుండి 6 లక్షల మంది భక్తులు వస్తారన్నది అంచనా. ఆ తర్వాత శ్రీరామనవమి సందర్భంగా శివ కళ్యాణోత్సవాలను కూడా బ్రహ్మాండంగా జరుపుతారు. ముఖ్యంగా ఇక్కడికి దాదాపు 10,000 మంది హిజ్రాలు, 25,000 మంది శివపార్వతులు శ్రీరామనవమి రోజు పరమేశ్వరుని వివాహం చేసుకుంటారు. ఇవే కాకుండా రాజన్న క్షేత్రంలో త్యాగరాజస్వామి ఆరాధనోత్సవాలు, ముక్కోటి ఏకాదశి, దసరా నవరోత్సవాలు కూడా ఘనంగా నిర్వహిస్తారు. మహాశివరాత్రి రోజున స్వామివారికి ఏకాదశి పూజ, మహాలింగార్చన చేస్తారు. ఈ వేడుకలో పాల్గొనేందుకు దంపతులతో పాటు కుటుంబ సభ్యులను అనుమతిస్తారు. కళ్యాణ పూజలో పాల్గొన్న భక్తులకు 20 లడ్డూలతో పాటు భోజన వసతి కల్పిస్తారు. రాజరాజేశ్వరుడు కొలువు తీరిన వేములవాడను దర్శించుకుంటే సర్వదోషాలు పోతాయని భక్తులు నమ్ముతుంటారు. భోగభాగ్యాలకు నిలయమైన సుక్షేత్రాలకు వెళుతూ పరమశివుడు భూలోకంలో తన నిత్య నివాసానికి వేములవాడను ఎంచుకున్నాడని పురాణ కథనం చెబుతుంది. రాజరాజేశ్వరుడిగా శివయ్య కొలువుదీరితే మహిషాసురుని ఇదే ప్రాంతంలో సంహరించిన ఆదిశక్తి రాజేశ్వరిగా నిలిచిందని అంటారు. సమస్త దేవతలు సైతం అమ్మవారిని అభిషేకిస్తే ఆ జలంతో సకల తీర్థాల సంగమంగా ధర్మగుండం పుష్కరిణిగా వెలిసిందంట. కోడెను రాజన్నకు సమర్పిస్తే కోరుకున్నవి జరుగుతాయంట ఉంటారు. ఓం నమ శివాయ.